Hi friends, welcome to Ranam kitchen. ఈరోజు రాణం కిచెన్లో అయితే నేను ములక్కాడ నిలవ పచ్చడి ప్రిపేర్ చేశాను. ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుంది. సమ్మర్లో ములక్కాడలు బాగా దొరుకుతాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ ములక్కాడ పచ్చడి కోసం ముందుగా ఇట్లా ఒక గిన్నె తీసుకొని దానిలోకి ఈ సైజు చింతపండుని ఇట్లా మనం రౌండ్ చేస్తే బాల్ లాగా అయ్యేంత చింతపండుని తీసుకొని శుభ్రంగా కడిగి నానబెట్టుకొని దానిలోకి ఒక హాఫ్ కప్పు వరకు నీళ్లు పోసుకొని ఇట్లా బాగా ఉడకపెట్టుకోవాలి. అలాగే ములక్కాడలు అయితే నేను ఒక 5 తీసుకున్నాను. ఈ ములక్కాడలని శుభ్రంగా కడిగి ఫ్యాన్ గాలికి ఎండబెట్టుకోవాలి. చింతపండు అయితే బాగా ఉడికిపోయింది. ఇగో ములక్కాడలు ఈ సైజులో కట్ చేసుకొని పెట్టుకోవాలి. చింతపండు అయితే ఇంకా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చింతపండుని పక్కకు దించేసుకొని బాగా చల్లారి పెట్టుకోవాలి. అలాగే ఒక వెడల్పాటి బాండి పెట్టుకొని స్టవ్ మీద దానిలోకి ఒక 2 కప్పుల వరకు ఆయిల్ పోసుకోవాలి. నేనైతే పల్లి ఆయిల్ వేసుకుంటున్నాను. పల్లి ఆయిల్ అయితే ఈ చట్నీకి చాలా బాగుంటుంది. ఈ ములక్కాడల్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ హీటైన ఆయిల్లోకి ఈ ములక్కాడల్ని 2 సార్లుగా వేసుకొని బాగా కలర్ మారే వరకు ఇట్లా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఫ్రై చేసుకొని మొత్తం అన్నీ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాటి బాండి పెట్టుకొని స్టవ్ మీద దానిలోకి 2 స్పూన్ల వరకు మెంతులు వేసుకోవాలి. అలాగే ఒక 3 స్పూన్లు ఆవాలు కూడా వేసుకోవాలి. ఇలా 3 స్పూన్లు ఆవాలు వేసుకున్నాక ఒక 2 స్పూన్లు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని మంటను లో ఫ్లేమ్లోకి మార్చుకొని బాగా ఇట్లాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని వేరే ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లారబెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి వేసుకోవాలి. చల్లారిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకొని ఈ ములక్కాడల్లోకి ఒక 4 స్పూన్ల వరకు ఉప్పు వేసుకోవాలి. ఒక 5 స్పూన్లు కారం వేసుకోవాలి. అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ని కూడా వేసేసుకోవాలి.
ఒక గుప్పెడు వెల్లుల్లిపాయల్ని పైన పొట్టు తీసుకొని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వాటిని కూడా వేసుకొని ఈ మొత్తం అన్నీ ములక్కాళ్ళకి కలిసేలా కలుపుకొని ఈ చింతపండును కూడా మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా ఇట్లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇట్లా గ్రైండ్ చేసుకుంటే అసలు మనకి ఎక్కడ పీచు లాగా కూడా కనిపించదు. ఇట్లా గ్రైండ్ చేసుకొని ఈ పచ్చట్లోకి వేసేసుకోవాలి. ఇలా ఈ పచ్చట్లోకి వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా బాగా మనం చేత్తో ఇట్లా కలిపేసుకోవాలి. చేత్తో కలుపుతుంటే బాగా కలుస్తుంది, అందుకనే చేత్తో కలుపుకోవాలి. ఇంకొక గుప్పుడు వెల్లుల్లిపాయలని తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకొని ఈ పచ్చట్లోకి వేసేసుకోవాలి. అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆయిల్ ఇంకా మిగిలింది కదా, ఆయిల్ని కూడా ఈ చట్నీలోకి వేసేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. ఆయిల్ వేసుకునేటప్పుడు ఒక 2-3 స్పూన్ల ఆయిల్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇలా ఈ తాలింపు వేసుకోవడానికి వేసుకోవాలి. ఈ తాలింపుకి వేసుకుంటే సరిపోతుంది. కరెక్ట్గా 2 కప్పుల ఆయిల్ అయితే సరిపోద్ది. జీరా, ఎండుమిర్చి, ఆవాలు వేసుకొని అలాగే కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ కూడా వేసుకొని బాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఈ పచ్చట్లోకి కొంచెం ఈ తాలింపు చల్లారిన తర్వాత కలుపుకోవాలి. ఇలా ఈ పచ్చట్లోకి వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకుంటే పచ్చడి ఇంకా చాలా బాగుంటుంది. సాయంత్రానికి, పొద్దున చేసుకుంటే సాయంత్రానికి వేసుకొని తినచ్చు, చాలా బాగుంటుంది. కొంచెం మనం పైకి ఆయిల్ తేలేలాగా ఉండాలి, ఉంటే పచ్చడి పాడవకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లుందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తే రాణమ్మ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.